హాయ్ అండి, నా పేరు మధు. అండ్ నేను ఇంతకుముందు ఆ, చాలా ప్లేసెస్లో వర్క్ చేశాను. హైదరాబాద్లోని, బెంగళూరులోని, ఢిల్లీలోని. ఆ, సాఫ్ట్వేర్ పరంగా ఇక్కడ గ్రోత్ అవకాశాలు లేక వైజాగ్లో చాలా లొకేషన్లో పనిచేయాల్సి వచ్చింది. బట్ ఓవరాల్గా ఏ రోజైనా డిసప్పాయింట్మెంట్ ఉండేది ఏంటంటే, సొంత లొకేషన్లో చేయలేకపోతున్నాను, ఉన్న వాళ్ళతో దూరంగా ఉంటున్నాను అన్న ఆ, ఆ బాధ బాగా ఎక్కువగా ఉండేది. బట్ ఇప్పుడు ఆ, ఈ కాండియంట్ అనే కంపెనీ స్టార్ట్ అవ్వటం, వన్ ఇయర్లో దీని డ్రాస్టిక్ చేంజ్లో ఒక భాగస్వామిగా నేను ఉండటం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈరోజు అరౌండ్ పదహారు వందల ఎంప్లాయీస్ ఉన్నారు as of now. Maybe end of this year దీన్ని ఫైవ్ థౌసండ్ చేయాలనేది టార్గెట్లో ఉన్నారు. మేబీ మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అందరికీ ఇక్కడ రావాల్సిందిగా నేను ఆ, నా వైపు నుంచి ఆ, నేను కోరుకుంటున్నా. అండ్ అండ్ చెప్పాలి అంటే కంపెనీ గురించి ఇంకా చాలా ఉన్నాయి. బట్ ఇట్లాంటి కంపెనీ ఇప్పించినందుకు ఆ, లోకేష్ గారికి, at the same time Nara Chandrababu Naidu గారికి ఇలాంటి అవకాశాలు ఇంకా ఎక్కువగా కల్పించే ఆ, ప్రోత్సాహం ఇవ్వాలని, ఆ, ఇట్లాంటి కంపెనీలు ఇంకా ఎక్కువగా రావాలని. యాక్చువల్గా ఈ కంపెనీ స్టార్ట్ స్టార్ట్ వేరే లొకేషన్లో చేయాల్సి వచ్చిందండి. But at the same time Chandrababu Naidu గారు చొరవ తీసుకొని ఈ కంపెనీని ఇక్కడ స్టార్ట్ చేసేలాగా దీనికి కంపెనీకి కావాల్సిన రాయితీలన్నీ ఇప్పించి ఈరోజు దీన్ని ప్రోత్సహించి ఈరోజు ఇక్కడ స్థాపించారు. ఆ స్థాపించడం ఆ, యాభై మందితో స్టార్ట్ చేసిన ఈరోజు ఆ ప్రోత్సాహం మూలాన పదిహేను వందల మంది ఎంప్లాయీస్ అయి ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో డెఫినెట్గా ఇది by end of this year ఐదు వేల మంది ఎంప్లాయీస్ అవుతారు. అండ్ ఇట్లాంటి కంపెనీని స్టార్ట్ చేసినందుకు, ఇట్లా ప్రోత్సాహం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి అండ్ చాలా థ్యాంక్ఫుల్ అండి.